హాయ్ అండి, welcome to Dhanwi Collections and Vlogs. ఈ రోజు వచ్చేసి courier packing covers మనకి ఎక్కడ దొరుకుతాయి అండ్ కొరియర్ ఎలా చేయాలి, ప్రాసెస్ ఎలా ఉంటుంది, చార్జెస్ ఎలా తీసుకుంటారు, వీటన్నిటి డీటెయిల్స్ అనేది మన ఛానల్లో ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను. అండ్ కంప్లీట్ వీడియో చూస్తేనే మీకు ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. అండ్ నేను ఎలా ప్యాకింగ్ చేస్తున్నాను అది కూడా నేను కంప్లీట్ గా చూపిస్తాను. ఈరోజు బుకింగ్వి కూడా ఉన్నాయి, నేను కొరియర్ చేసేవి, అవి చూపిస్తాను. ఆల్రెడీ కొన్ని కొరియర్ చేసిన దానికి ప్రాసెస్ ఎలా ఉందో అనేది కూడా చెప్తాను. నాకు కొందరు పర్సనల్ గా మెసేజ్ చేసి అడుగుతున్నారు ప్రాసెస్ ఎలా ఉంటుందని. వాళ్ళకి నేను కొంతమందికి రిప్లై ఇచ్చాను, కానీ కొంతమందికి వీడియో చేస్తానని చెప్పేసి చెప్పాను. వీడియో చేసి మీకు డీటెయిల్ గా చూపిస్తానని. అండ్ కొన్ని ఛానల్స్ నేను కూడా చూస్తుంటాను, వాళ్ళకు లాక్స్ లో ఉన్న సబ్స్క్రైబర్స్ దాంట్లోనే కస్టమర్స్ అనేది వాళ్ళు అడుగుతున్నారు. చాలా మంది కింద కమెంట్ లో కొరియర్ ప్రాసెస్ చెప్పమంటే వాళ్ళు రిప్లై కూడా ఇవ్వట్లేదు. కొన్ని దాంట్లో నేను ఇవ్వడానికి ట్రై చేశాను, కానీ మనది చాలా మందికి డౌట్స్ ఉన్నాయి కదా, మనమే ఒక వీడియో చేసి వెళ్తే చెప్తే కొత్త వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి నేను చూస్తున్నా చెప్తున్నాను. ఇవి కంప్లీట్ గా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. Complete step by step process అనేది నేను క్లియర్ గా చెప్తాను. అండ్ చూడండి, ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. ఈ కొరియర్ కవర్స్ వచ్చేసి మనకు అమెజాన్ ఫ్లిప్కార్ట్ లో కూడా దొరుకుతాయి. ఇవి వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను. ఈ ప్యాకింగ్ కవర్ అనేది ఇలా వచ్చింది. అండ్ దీనికి మనకి ఇక్కడ అడ్రస్ కి కూడా స్లిప్ అనేది వస్తుంది. అడ్రస్ మనం ఇందులో పెట్టేసుకొని ఈ స్టిక్కరింగ్ తీసేసి స్టిక్ చేసేది. ఇది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను. బట్ అందులో సైజ్ నాకు పెట్టిన తర్వాత నేను మెజర్ చేసుకునే తీసుకున్నాను, ఇంచెస్ వైజ్ గా చూసి చెక్ చేసే తీసుకున్నాను. వచ్చిన తర్వాత నాకు ఇది ఇది కవర్ అనేది చాలా తక్కువ అనిపించింది. ఇందులో ఓన్లీ ఒక్కసారి మాత్రమే పడుతుంది, మిగతా పడట్లేదు. ఈ ఫస్ట్ ఒక ట్రై చేద్దామని ఒకటే బుక్ చేశాను నేను. చేసి చేసిన తర్వాత ఇందులో హండ్రెడ్ హండ్రెడ్ వస్తాయి ఒక్క ప్యాకెట్ లో. హండ్రెడ్ the select చేసుకొని తీసుకున్నాను. ఇందులో ఓన్లీ వన్ సారీయే పడుతుంది. ఇది ఒక సింగిల్ సారీ తీసుకుంటే పర్లేదు, మిగతా వాళ్ళకి రావు కదా. అంత దాని తర్వాత నేను అదేదో డైరెక్ట్ చూసి తెచ్చుకుంటే ప్రాసెస్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ట్రై చేశాను. ఆ చూసి తెచ్చుకునే దాంట్లో సర్చింగ్ లో నాకు దొరికిన ప్లేస్ ఏంటంటే ఇవి ఈ బండల్ కొరియర్ కవర్స్. ఇవి వచ్చేసి నేను డైరెక్ట్ వెళ్ళి తీసుకొచ్చాను. డైరెక్ట్ వెళ్ళి చూసి సైజెస్ తెచ్చాను, అన్ని సైజెస్ లో చూసి తీసుకొచ్చాను. దీనికి కూడా మనకు అడ్రస్ అనేది పెట్టుకోవడానికి ఇలా ఉంటుంది, ఇలా పౌచ్ టైప్ లాగా ఇస్తారు. ఇందులో అడ్రస్ పెట్టేసి ఇక్కడ పైనుండి మనం వైట్ టేప్ అనేది స్టిక్ చేసేసుకుంటే మనకు బయటికి రాదు, ఇంకెక్కడ టేప్ వేయాల్సిన అవసరం ఉండదు. పైన కూడా మనకు స్టిక్కరింగ్ అనేది వస్తుంది, దాన్ని ప్యాక్ చేసేయచ్చు. ఇవి వచ్చేసి నేను అమెజాన్ ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను. ఇది డైరెక్ట్ వచ్చేసి ఇది ఎలాంటి ప్రమోషన్ కాదండి, నేను తీసుకున్నాను కాబట్టి మీకు అనేది ప్లేస్ చెప్తున్నాను. నా షాప్ పేరు కూడా నాకు అంత ఐడియా లేదు, బట్ నియర్ బై ఉన్నది నాకు ఐడియా ఉన్నాయి చెప్తున్నాను. ఇది వచ్చేసి నేను బేగం బజార్ లో స్వస్తిక్ ఒకటి గోదాము, అది స్టోర్ గోదాం అనుకుంటా, అంటే మన కారంవి మసాలాస్వి సంబంధించిన స్వస్తిక్ కంపెనీ ఉంది కదా, ఆ దానికి ఆపోజిట్ లోనే ఈ షాప్ అనేది ఉంది. అక్కడ మనకు వెళ్తే హైదరాబాద్ నియర్ బై ఉన్న వాళ్ళకైతే వెళ్ళి తెచ్చుకోవచ్చు అండి. సింగిల్ గా వెళ్ళి తెచ్చుకోవడం అంటే కొంచెం రిస్క్, కొద్దిగా హెవీగా తెచ్చుకునేది ఉంటే మాత్రం వెళ్ళి తెచ్చుకుంటే మనకు ప్రైస్ డిఫరెన్స్ కూడా ఉంది. ఫ్లిప్కార్ట్ అమెజాన్ కంటే డైరెక్ట్ వెళ్ళి తెచ్చుకుంటే seventy to eighty rupees per packet పైన మనకు డిఫరెన్స్ అనేది అమౌంట్ పక్కా ఉంది. డైరెక్ట్ వెళ్ళి తెచ్చుకుంటే మనకు అన్ని ఇలా వేసి పెడతారు. చిన్న జ్యువెలరీ బాక్స్ కవర్ నుండి పెద్ద సైజెస్ వరకు మొత్తం అన్ని కవర్స్ అనేది అక్కడ డిస్ప్లే చేసి ఉంటుంది. స్వస్తిక్ ఆపోజిటే ఉంటుంది బేగం బజార్ లో. మీరు అక్కడికి బేగం బజార్కి వెళ్ళి స్వస్తిక్ అని చెప్పేసి ఎవరు అడ్రస్ అడిగినా ఎవరైనా చెప్తారు. దానికి ఆపోజిట్ లోనే ఈ షాప్ ఉంది. అక్కడ మనకు ఆల్ టైప్ ఆఫ్ కవర్స్ దొరుకుతాయి. ఇవన్నీ సైజెస్ చూస్తే నేను ఆ సైజు చూసి నేను ఏ ఏ సైజెస్ కావాలో చెప్తే వాళ్ళు నోట్ చేసుకుని అన్ని తీసి ఇచ్చారు నాకు. నేను ఇవి అక్కడ తీసుకొచ్చాను, బేగం బజార్ లో తీసుకొచ్చాను ఇవి. ఇది వచ్చేసి ఆన్లైన్. ఆన్లైన్ కంటే నాకు ఆఫ్లైన్ నియర్ బై ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది. ఆన్లైన్ తీసుకునేది ఉంటే మాత్రం సైజెస్ అనేది బాగా చెక్ చేసి తీసుకోండి. మీరు ఒక్క ప్యాకెట్ తీసుకునేది ఉంటే ఆన్లైన్ లో తీసుకోవడమే బెటర్, బట్ సైజ్ అనేది చెక్ చేసుకోండి. హెవీగా తెచ్చుకునేది ఉంది, బేగం బజార్ సైడ్ వెళ్ళి తెచ్చుకోగలుగుతాము అనుకుంటే మాత్రం హెవీగా తెచ్చుకునేది ఉంటే వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇది వచ్చేసి బేగం బజార్ లో తీసుకుంది. ఇదైతే షాప్ ప్రమోషన్ ఏం కాదండి, నేను ఇన్ఫర్మేషన్ చాలా మంది అడుగుతున్నారు, తెలియాలని మాత్రమే చెప్తున్నాను. ఆ షాప్ పేరు కూడా నాకు అంత పర్ఫెక్ట్ ఐడియా లేదు, అందుకే స్వస్తిక్ ఆపోజిట్ అని చెప్పేసి చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనది courier Process అనేది చెప్తాను. ఈ courier Process ఎలా ఉంటుందంటే దీంట్లో మనకి కొరియర్స్ మనకి చాలా ఉన్నాయి. ఇండియన్ పోస్ట్ ఉంది, బ్లూ డాట్ ఉంది, డిటిడిసి ఉంది, డెలివరీ డాట్ కామ్ ఉంది, ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. బట్ అన్నిట్లో మనకి ప్రైజెస్ అనేది హైగా ఉంది. మనం పెట్టుకునే మార్జిన్ కి అక్కడ courier charges కి మనకు అస్సలు మ్యాచ్ అవ్వదు. సో ఇంకా సేఫ్ సైడ్ అన్ని గ్యారంటీగా అలా చూసుకోవాలనుకుంటే ఇండియన్ పోస్ట్ అనేది బెస్ట్ అండి, ఎందుకంటే అది గవర్నమెంట్ కాబట్టి. అండ్ చీప్ అండ్ చీప్ గా ఉంటుంది, బెస్ట్ గా ఉంటుంది సర్వీస్ కూడా, చీప్ అండ్ బెస్ట్ అని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ ఈ ఇండియన్ పోస్ట్ దాంట్లో కూడా per K G sixty five rupees అని చెప్పేసి చెప్పారండి వాళ్ళు, సిక్స్టీ ఫైవ్ రూపీస్ తీసుకుంటారు. అండ్ మనకి నియర్ బై ఎక్కడ పోస్ట్ ఆఫీస్ ఉందో దీంట్లో ఒక డౌట్ కూడా రావచ్చు, Indian post office the only schemes కి సంబంధించిందే ఉంటది, అక్కడ కొరియర్ పార్సల్స్ తీసుకుంటారా లేదా అనే డౌట్ కూడా రావచ్చు. అక్కడే తీసుకుంటారు. స్కీమ్స్ ఏవైతే అమౌంట్ మనం పే చేసుకొని వెళ్తుంటాం కదా దాంట్లోనే పార్సల్స్ కూడా ఉంటాయి. కానీ దీంట్లో పికప్ సర్వీస్ అనేది అన్ని పోస్ట్ ఆఫీస్ లో లేదు, అది కూడా మనం చెక్ చేసుకోవాలి ముందే. అండ్ మాకు వచ్చేసి చీరియాల్లో ఒక పోస్ట్ ఆఫీస్ ఉంది, బట్ అక్కడ పికప్ అనేది లేదు. ఓన్లీ పార్సల్స్ వస్తే మనకు డెలివరీ చేస్తారు కానీ మనం తీసుకెళ్తే పార్సల్స్ అనేది తీసుకోరు. సో నేను నాగారం వెళ్లాల్సి వస్తుంది. నాగారం వచ్చేసి మాకు ఇక్కడ మేము ఉండే ఇంటి దగ్గర నుండి మాకు ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. సో ఇవన్నీ తీసుకొని నేను డ్రైవింగ్ నేనే చేసుకుంటూ వెళ్ళి ఆ ప్రాసెస్ కూడా మీకు చూద్దాం అనుకుంటే నేను వీడియో డ్రైవింగ్ చేస్తూ తీయలేను కాబట్టి నేను అన్ని మీకు అది ఎలా ఉంటుందో స్లిప్స్ కూడా ఇలానే చూస్తాను స్టెప్ బై స్టెప్, అది కూడా మీకు అర్థమైపోతుంది, అర్థమయ్యేటట్టే చెప్తాను.
అలా ఇండియన్ పోస్ట్ లో బెస్ట్ గా అనిపించింది. డిటిడిసి వీటన్నిటిలో సర్వీస్ ఫాస్ట్ గా అవ్వచ్చు, బట్ అమౌంట్ అనేది ఎక్కువ. మనం పెట్టుకునేది చాలా తక్కువ మార్జిన్ పెట్టుకుంటాము. అంతంత డెలివరీకి చార్జెస్ పెట్టేస్తే మనకు ప్రాఫిట్ అనేది ఉండదు అండ్ కస్టమర్ కి కూడా ప్రైజెస్ అనేది హెవీగా పడిపోతాయి. సో తక్కువ దాంట్లో అయ్యేదంటే మనకు ఇండియన్ పోస్ట్. అండ్ ఈ రోజు నాకు బుకింగ్స్ ఉన్నాయి, అవి నేను ప్యాకింగ్ ఇప్పుడు డెలివరీకి వెళ్ళాలి, ప్యాకింగ్ ఇచ్చేసేది ఉంది పోస్ట్ ఆఫీస్ లో. సో ముందు నేను ఈ వీడియో చేసేసి వెళ్తే యూస్ఫుల్ కూడా ఉంటది కదా, చూపించడం కూడా అవుతుందని చెప్పేసి ఇది పెడుతున్నాను. ఇవి వచ్చేసి మనకి స్వాతి సౌజన్య గారు బుక్ చేసుకున్నారు అండ్ తను రెగ్యులర్ కస్టమర్, ఇంతకుముందు కూడా చాలా శారీస్ తీసుకున్నారు. తను నిన్న తన స్పెషల్ డే రోజు శారీ కట్టుకొని తన వాట్సాప్ స్టేటస్ లో అలా పెట్టారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. Thank you thank you so much, మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. తను లక్కీ టిప్ లో వచ్చింది. ఎవరైనా ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల మీకు నేను ఎప్పుడు వీడియో చేసినా నోటిఫికేషన్ అనేది వస్తుంది. కంప్లీట్ వీడియోస్ అనేది బ్యాక్ వెళ్ళి చూడండి. మన దగ్గర ఓన్ స్టాక్ ఉంటుంది అండ్ సూరత్ నుండి ఉంటుంది. రీసేలర్స్ గురించి కూడా స్పెషల్ వీడియో ఉంది, మీరు కంప్లీట్ గా వీడియోస్ వెళ్ళి వెళ్ళి చెక్ చేసేయచ్చు. తను త్రీ శారీస్ మళ్ళీ బుక్ చేసుకున్నారండి. జిమిచూ శారీస్, ఈ డిజైనర్ శారీస్ ఇది తీసుకున్నారు. సో తనకి ఎలా ఉంటుంది మనది ప్రాసెస్ అనేది చూద్దాం ఇప్పుడు. తన అడ్రస్ నేను అన్ని రాసుకున్నానండి, మీకు అడ్రస్ the కూడా ఎలా రాయాలో చూపిస్తాను. అడ్రస్ వచ్చేసి ఇలా ఉంటుందండి, కొంచెం దగ్గర అడ్రస్ అనేది టు అడ్రస్, ఫ్రమ్ అడ్రస్ అనేది కంపల్సరీ రాయాల్సి ఉంటుంది. కంప్లీట్ అడ్రస్ ఉండాలి అండ్ పిన్ కోడ్ అనేది పక్కా ఉండాలి. అడ్రస్ అనేది మిస్టేక్ అయిపోతే పార్సల్ అనేది ఎక్కడో వెళ్ళిపోతుందండి, మళ్ళీ తర్వాత ప్రాబ్లం ఫేస్ చేసే కంటే కస్టమర్ కి ముందే కంప్లీట్ అడ్రస్ పెట్టాలి అనేది ముందు phone number, mobile number, complete address అనేది క్లియర్ గా ఉండాలి మనకి. అలాగే ఫ్రమ్ అడ్రస్ మనది కూడా కంప్లీట్ రాయాల్సి ఉంటుంది. ఇలా రాసిన దాన్ని ఇలా పౌచ్ వచ్చింది కదా, నేను ఈ పౌచ్ దాంట్లో పెడుతున్నాను. దాంట్లో సింగిల్ శారీ పడుతుంది, నేను ఫ్లిప్కార్ట్ దాంట్లో తీసుకున్న దాంట్లో సింగిల్ శారీ పడుతుంది, కానీ నాకు త్రీ శారీస్ టూ శారీస్ వేరే ఉన్నాయి, ఒకే కస్టమర్ తీసుకున్నవి కాబట్టి నేను కొంచెం బేగం బజార్ లో తీసుకున్న పెద్ద కవర్స్ ఏవైతున్నాయో దీన్ని దీంట్లోనే పెడుతున్నాను. అండ్ ఇలా మనకి ఇలా పెట్టాలి లోపలికి. అడ్రస్ చూసారా, అడ్రస్ ఇలా లోపలికి వెళ్ళిపోతుంది క్లియర్ గా. ఈ అడ్రస్ అనేది ఇలా క్లియర్ గా పెట్టేసిన తర్వాత నెక్స్ట్ మనం ఇందులో శారీస్ పెట్టేసుకొని ఇక్కడ పైన టేప్ తో టేప్ చేసేసేయాలి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అని చాలా మందికి అనిపిస్తుంది, అనిపించిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి మీకు ఎంత యూస్ఫుల్ అవుతుందని. అలాగే మీకు ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ కమెంట్ రూపంలో మనకి మెన్షన్ చేసి కమెంట్ లో టైప్ చేసి పెట్టండి. నాకు తెలియాల్సినంత వరకు ఇన్ఫర్మేషన్ అండ్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను ఇస్తాను.
అండ్ ఇదొకటి ఇలా అయిపోయింది కదా. దీంట్లో ఇక్కడ మనకి ఇలా టేప్ ఉంటుంది, దీనికి గమ్ ఉంటుంది. ఇది తీయడం వల్ల దీనికి బ్యాక్ సైడ్ గమ్ వస్తుంది. దాన్ని అలానే స్టిక్ చేసేస్తే ఇది packing అనేది complete అయిపోతుంది. నేను చూపిస్తాను, ఇదండి ఇలా వచ్చేస్తుంది. దీనికి బ్యాక్ సైడ్ గమ్ ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళు చూసి దీంట్లో కూడా చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి అనుకోవద్దు. తెలియని వాళ్ళ కోసం, చాలా మంది తెలియని వాళ్ళు ఉన్నారండి. కొత్తగా బిజినెస్ చేయాలని ఉంటుంది కానీ ఏది ఎలా చేయాలో ఐడియా లేని వాళ్ళ కోసం చెప్తున్నాను. నెక్స్ట్ మనకి ఈ అడ్రస్ ఏదైతే ఇక్కడ పైన ఉంది కదా, ఈ అడ్రస్ అనేది మనకు అక్కడిక్కడ మిస్ప్లేస్ అవ్వకుండా ఈ వైట్ టేప్ అనేది దీనిపైన పెడితే మనకి ఎక్కడ మిస్ అవ్వదు. సో ఇలా packing అనేది complete అయిపోయింది. అండ్ ఇంకొకటి కూడా ఉంది, నేను సింగిల్ చూపించాను కదా, అది చాలా తర్వాత లెంత్ అయిపోతుంది వీడియో, సో మీకు కూడా బోర్ కొడుతుంది. దీంట్లో మనకి ఇక్కడ అక్కడ వెళ్ళిన తర్వాత వెయిట్ అనేది చెక్ చేస్తారు. ఈ పార్సల్ తీసుకెళ్ళిన తర్వాత ఫస్ట్ వాళ్ళు పెట్టేది వెయిట్ మిషన్ పైన పెట్టి ఈ పార్సల్ వెయిట్ ఎంత ఉందని చూసి వెయిట్ ప్రకారం మనకు కాస్ట్ అనేది తీసుకుంటారు. ఆ తీసుకున్న తర్వాత ఆ స్టిక్కరింగ్ మనకు ఏదైతే ఆర్డర్ కోడ్ ఉంటుందో ట్రాకింగ్ నెంబర్, ఆ ట్రాకింగ్ నెంబర్ స్టిక్కర్ ఇక్కడ స్టిక్ చేసేస్తారు. ప్యాక్ పైన స్టిక్ చేసేసి మనకు బిల్ చేసి అమౌంట్ తీసుకుంటారు. అవి తీసుకున్న తర్వాత మనకి ఇలా స్లిప్ ఇస్తారు, మనం తీసుకున్నట్టు ఇలా స్లిప్. దీంట్లోనే కస్టమర్ నేమ్ ఉంటుంది అండ్ ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది, అమౌంట్ ఎంత ఉంది, వెయిట్ ఎంత ఉంది అని చెప్పేసి ఉంటుంది. ఇది నేను లాస్ట్ టైం వేసినప్పుడుది. స్వాతి సౌజన్య గారివి లాస్ట్ టైం కూడా ఉన్నాయి. అండ్ కవర్స్ సరిపోక నేను టూ కవర్స్ లో పెట్టాను, ఫైవ్ సారీస్ ఉంటే ఒక దాంట్లో త్రీ, ఒక దాంట్లో టూ, అందుకే తనవే టూ ఉన్నాయి. ఇంకో కావ్యశ్రీ అనే కస్టమర్ది లాస్ట్ టైం ఇది. ఆ స్లిప్ నేను చూపిస్తున్నాను. తనకి అన్ని డీటెయిల్స్ మనకి ఇందులో క్లియర్ గా ఉంటాయి. ఈ స్లిప్ మనకి ఇచ్చేస్తారు. ఇంతే ఉంటుంది, చాలా సింపుల్ గా ఉంటుందండి ప్రాసెస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొకటి మన రీసేలింగ్ సంబంధించింది. చాలా మందికి డౌట్స్ ఉన్నాయి కదా, ఆ డౌట్స్ కి సంబంధించి చెప్తున్నాను. మనకు తను వచ్చేసి రీసేలర్ అండి, తను జాబ్ చేస్తున్నారు. సో తన అడ్రస్ కి పెడితే పార్సల్ రిసీవ్ చేసుకోవడానికి ఎవరు లేరని నా అడ్రస్ కి పెట్టుకోమంటే నేను ఇక్కడే పెట్టుకొని తీసుకున్నాను. ఈ సారీస్ ఈ రోజు తనకి ఇచ్చేసేస్తే తను తన కస్టమర్స్ కి ఇస్తుంది. నిన్న వచ్చాయి, నేను ఇది ఓపెనింగ్ వీడియో తీసేసి నేను ఓపెన్ చేశాను. కానీ ఈ సారీస్ బుక్ చేసుకున్నారు వాళ్ళు. ఇవన్నీ కస్టమర్స్ సారీస్ చూడండి, ఇవన్నీ సారీస్ ఉంటాయి. ఈ కస్టమర్స్ మొత్తం ఈ సారీస్ మొత్తం కస్టమర్వే ఉన్నాయి. ఇలా మనకు వస్తాయి. ఇందులో ఏముందండి, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ అండి. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఎవరున్నా కింద కొంచెం కమెంట్ చేయండి, కొత్త వాళ్ళకు ఐడియా ఉంటుంది. ఆల్రెడీ కొన్ని ప్రీవియస్ వీడియోస్ లో కమెంట్ చేస్తారు. ఇప్పుడు కొత్త వాళ్ళు రీసేలర్స్ అనే వాళ్ళు మనకు చాలా మంది రీసేలర్స్ యాడ్ అయ్యారు అండ్ కస్టమర్స్ కూడా యాడ్ అయ్యారు. బుకింగ్స్ అవుతున్నాయి, డెలివరీస్ కూడా ఫాస్ట్ గా డెలివరీ అయిపోతున్నాయి. ఇవి వచ్చేసి నేను చూయిద్దామని చెప్పేసి పెట్టాను. ఇవి ఈ రోజు ఇచ్చేస్తే వాళ్ళు మళ్ళా పెడతారు. నేను ఎవరైతే రివ్యూస్ ఉన్నాయో అవి నెక్స్ట్ వీడియో వచ్చేసి ఆ రివ్యూస్ పిక్స్ మాత్రమే పెట్టేసి నేను ఒక వీడియో చేసి చూపిస్తాను మీకు.
అండ్ మొత్తం వీడియో అంతా చూ చూసినందుకు చాలా thank you అండి. ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఏమైనా ఉన్నా, ఇంకా ఏమైనా ఫర్దర్ గా వీడియో కావాలనుకున్నా కానీ కింద కమెంట్ లో తెలియజేయండి. నేను ప్రతి దానికి ఆన్సర్ ఇస్తాను, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఇంకా వీడియోలో చూస్తే అర్థమయ్యేలాగా ఏమన్నా ఉంటే వీడియో చేసి కూడా మీకు క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. And thank you thank you so much అండి. అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ మన సిక్స్టీ సబ్స్క్రైబర్స్ అనేది యాడ్ అయ్యారు. వ్యూస్ అనేది చాలా బాగా వస్తున్నాయండి. కానీ సబ్స్క్రైబర్స్ అన్ని వ్యూస్ చేసిన వాళ్ళు అనేది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఇంకా వాళ్ళకి నమ్మకం రాలేదనుకుంటా. సో మీరు అన్ని వీడియోస్ అన్ని చూస్తూ ఉంటే మీకు అనేది ఒక నమ్మకం అనేది వస్తుంది. తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేసుకొని హెల్ప్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. And thank you thank you so much అండి, కంటిన్యూగా చూసి సపోర్ట్ చేస్తున్నందుకు. And thank you so much. Bye bye.